జీవితం ఒక వరం. ప్రతి ఒక్కరికి ఈరోజు లభించదు, కానీ మీకు లభించింది. కాబట్టి కొంచెం ఎక్కువ నవ్వి, కొంచెం తక్కువ ఆందోళన పడి జీవితాన్ని లోతుగా అనుభవించండి. మీ ప్రేమను గట్టిగా వ్యక్తపరచండి. త్వరగా క్షమించండి. మీ కలలను వెంబడించండి.
ఎలా ఉన్నారండి? బాగా పడుకున్నారా? తాతయ్య గారు మీ పేరేంటి?
నా పేరు పోలయ్య.
ఓకే, మీ స్మైల్ చాలా బాగుంది. ఏ తాతయ్య సిగ్గుపడుతున్నారు. ఎలా ఉన్నాను మన అందరూ స్మైల్ లేవరు ఇప్పుడు, షాక్ అవుతారు అనమాట. అక్కయ్య గారు బాగున్నారా? ఇంటికి వెళ్తున్నారండి? షాప్కి వెళ్తున్నారా? ఏం కొంటారు? ఏం కొనకుండా అలా చూడడానికి వెళ్తున్నారా? నేను వచ్చేస్తున్నాను మీతో ఉన్నాడు. ఓకే అండి, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే Draksharamam వాళ్ళ సెంటర్లో ఉన్నాం అనమాట. ఇప్పుడు ఈ సెంటర్లో ఇక్కడ చూసినట్లయితే స్ట్రీట్ ఫుడ్లు అంటే పకోడీలు, సమోసాలు, జిలేబీలు కూడా అమ్ముతున్నారు. ఎలా ఉన్నారండి తమ్ముడు? నీ సమోసాలు చాలా ఫేమస్ అంట, ఎవరంటున్నారు అది?
తినేసి వెళ్ళిపో ఒకసారి.
అదే ఇప్పుడు తినేతాను నేను. ఇప్పుడు నాకైతే ఒక సమోసా ఇచ్చేయి, పట్టుకుని వెళ్ళిపోతాను నేను. ఎంత ఒక సమోసా? ఎంత? 10. తాతయ్య గారు ఏంటి మీ చిన్న కొట్టు ఏంటి? ఏముంది లోపల? ఏంటండి చుట్ల చూపిస్తారా? He have some kind of Indian traditional cigar. తాతయ్య గారు సమోసా తింటారా? అయ్యో తినండి, ఏం పర్లేదు తినండి. అంత ప్రేమగా వేస్తుందంటే తినాలి. అది నైస్. చుట్టలు చూపించండి. ఎంత చుట్టలండి? ఎంతండి ఒకటి?
కట్టని 80 రూపాయలు,
కట్ట 80, ఒకటి 9 రూపాయలు.
2 రూపాయలు.
ఒక పీస్ 2 రూపాయలు అంటండి సుట్ట. సో ఇది తాగిన వెంటనే గట్టిగా కొడుతుందా? సిగరెట్ కంటే గట్టిగా కొడుతుందా?
సరే.
Oh, it's stronger than cigarette.
Cigarette
Cigarette అంటే గట్టిగా ఉంటుంది. ఓ ఇయ్యండి. సో ఇంకా చాలా ఉన్నాయి మీ దగ్గర. మరి ఏంటి తూకం చూస్తారా? లోపల ఉందన్నమాట. దీన్ని చుట్టబెడతారన్నమాట. ఇది ఆకు అనమాట. ఈ ఆకుని ఎండబెట్టేసి, ఆకు ఇలాగే ఉంటుంది.
ఎండ పెడితే తోలు అయిపోద్ది, ఎండ పెట్టకూడదు, ఇలా చెమ్మగా.
ఓకే ఓకే. సో ఈ ఆకుని ఎండబెట్టరంటండి. ఈ ఆకు ఇలాగే ఉంటుంది. ఆ ఆకుని చుట్టబెట్టేస్తారు అంతే. Arabic Ammayi Andhra Abbayi సబ్స్క్రైబ్ కొట్టే. నీ పేరేంటి? నిఖిల్. నిఖిల్ అంటండి. వినిపించలేదు నాకు.
ఎక్కడి నుంచి వచ్చారంటున్నాను?
మాది యానం అండి. యానం. మీది ఎక్కడైనా? సో ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు మీరు?
మేము పొద్దున్న 9కి వచ్చి మధ్యాహ్నం 11కి వెళ్ళిపోయి మళ్ళీ లోపు వచ్చాను. మళ్ళీ 6ంటికి దగ్గర
6 గంటలు కరెక్ట్ సార్. లాభం ఉంటుందండి మీకు?
ఖాళీగా ఇంట్లో కూర్చున్నాను.
ఓకే. ఇంట్లో అంటే ఇంట్లో కూర్చునే కంటే ఇక్కడ ఏదో ఒకటి కొంచెం ఆ ఇల్లు దగ్గరేనంటండి.
ఇక్కడ ఇల్లు, ఇక్కడ ఇలా గోపురం పక్కనే
సో ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా అనేసి. మీకు ఎక్కడ దొరుకుతాయి?
ఇవాక తెచ్చేది ఊళ్ళో లెక్కలో ఉంటాను, వాళ్ళు తెచ్చేస్తుంటారు.
మీరే తీసుకొస్తారా? ఓకే, మీరే తీసుకొస్తారు. ఎన్ని సంవత్సరాలు అండి మీకు?
74
74 సంవత్సరాలు. అలా లేరా మీరు? ఏంటి రహస్యం ఏంటి?
అదే మామూలు. 1952లోనే 51లోనే పుట్టాను. అప్పుడంటే ఇప్పుడు తెలివితేటలు అప్పుడు ఎవరికి ఉంది, అప్పుడు ఎవరు వేసుకునేవారు కాదు. ఇప్పుడంటే తెలివితేటలు.
అవును, ఇప్పుడైతే లెక్కలు వేసుకుంటున్నారు.
ఇప్పుడు అన్నీ ఇప్పుడు పుట్టారు అన్నీ కావాలి. ఇప్పుడు మా చిన్నప్పుడు అవి ఏం లేదు.
అవును, అదే నిజం. నైస్. ఓకే అండి తాతయ్య గారు.
ఓకే బాబు.
ఓకే ఓకే, బాయ్.
అన్నీ.
ఏమండి, నార్మల్గా మనం ఫుడ్ ట్రక్కులు చూస్తాము, ఐస్ క్రీమ్ ట్రక్కులు అనగా గుద్దెదర. సో నార్మల్గా మనం ఫుడ్ ట్రక్ చూస్తాము లేదా ఐస్ క్రీమ్ ట్రక్ చూస్తాము, కానీ గిన్నెల ట్రక్ ఎప్పుడు చూడలేదు. సో ఈ గిన్నెల ట్రక్ ఏంటండి, ఎక్కడి నుంచి ఎలా ఐడియా వచ్చింది మీకు?
ఏం ఐడియా వచ్చిందండి, ఎండలో మరిగిపోతున్నాడు బాబు.
ఎండలో మరిగిపోతున్నారంటండి. ఏమండి, మాకు గరిటెలు కావాలి, చిన్న చిన్న, తనకి ఏం కావాలో. షాపింగ్ అండి, షాపింగ్ వీడియో చేసుకుంటూ చేసుకుంటూ షాపింగ్ చేసుకుంటున్నాం. వీళ్ళ దగ్గర కత్తులు కటారాలు అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీకు ఏమైనా కావాలంటే చూడండి, వెరైటీగా ఉంది, బాగుందండి ఫుడ్ ట్రక్. చూడండి ఎలా ఉందో, నైస్. పులి పులి గిన్నెలు కూడా ఉన్నాయి, ఏంటో మరి నాకు ఐడియా లేదు. బాగున్నావా? ఏంటి, ఏ ఊరు మీది?
ఇక్కడే
లోకల్ అనమాట.
లోకల్ భయ్యా.
లోకల్ భయ్యా, నైస్ టు మీట్ you. ఇక్కడ చూడండి, 120
120 అండి. 10 డజన్ అండి.
డజన్, 12 పీసెస్, 6.
వస్తున్నాను. ఎంత? ఆరా? సరే సరే తీసుకొస్తాను. అన్నా అన్నా
సో ఎవరితో మాట్లాడుతున్నా?
బేబీస్ని తీసుకొస్తాను, మా బేబీస్.
బేబీస్నా? ఓకేనా, ఇది ఇచ్చే ప్యాకేజ్ చేసి ఎంత లాస్ట్ ఫైనల్ ప్రైస్ ఎంత?
140 ఉందా? 120 ఉండి.
120. 1 తీసుకోండి, ఫినిష్ డన్. ఇక్కడ చూడండి, అన్నయ్య గారు ఏదేదో ఫ్రూట్స్ అమ్ముతున్నారు. ఎలా ఉన్నారండి, బాగున్నారా?
What is country?
ఏంటండి, మా ఆవిడది అరబిక్ అండి.
Madam గారు
అవును. ఏంటిది, షర్బతా? షుగర్ డ్రింకా? అంటే ఏముంటుంది లోపల?
ఇది హనీ ఉంటుంది.
హనీ ఉంటుంది అనమాట. సో మీరు చేసి ఇస్తారనమాట. Okay okay, nice, thank you. ఓ ఏంటి బ్యాచ్ అంతని ఏంటని ఆటోలో తెచ్చావు అందరినీ, అంత ప్రేమ. ఇదిగో మనోడు ఆటో ఆటో తీసుకొచ్చాడు జనాల్ని. అందరూ ఒకసారి హలో చెప్పండి, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? హాయ్ అంట. ఓకే అండి, నైస్ మీటింగ్ you. అదిగో వాళ్ళ పాప అంట. పాప గారు ఎలా ఉన్నారు? ఓ చాలా క్యూట్ క్యూట్గా ఉన్నారు, బుల్లి పాప.
Second.
His daughter, nice, cute cute, small small, cute cute. Bye. యానే అమ్మతోడు నమ్మట్లేదు యానో అంటే. ఓ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నట్టున్నారు అవి. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? ఏంటండి ఏం చేస్తున్నారు మీరు అందరూని? ఎండాకాలం బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట, జోళ్ళు కొడుతున్నారు అనమాట.
జోలు కొడుతున్నా,
బిజినెస్ లేదనమాట.
ఏం పని లేదు.
పని లేనప్పుడు సినిమాకి వెళ్ళిపోవడం.
ఏదో ఒక సినిమాకి వెళ్ళిపోండి, డబ్బులు ఉండవు కదా. అయ్యో, సినిమా లాస్ట్ టైం ఏ సినిమా చూసారు?
సినిమా మానేసాం, టీవీలు చూసేస్తున్నాం సినిమాలు.
అన్నయ్య గారు సినిమాలు చూడడం మానేశారంట, టీవీ చూస్తున్నారట.
రోజు పోలు సినిమాలు వచ్చేస్తున్నాయి కదా, ఇంకేం.
టీవీలోనే బోల్డ్ అని సినిమాలు వచ్చేస్తున్నాయి, యూట్యూబ్ పెడితే యూట్యూబ్లో బోల్డ్ వచ్చేస్తున్నాయి.
ఇంటికాడే బోల్ సినిమాలు వచ్చి ఇది వరకే కొట్టుకుని గెంటుకుని వెళ్ళి కొట్టు హాయిగా మంచం మీద పడుకుని చూస్తున్నాం అలా టీవీ.
సరదాలు. ఏ
ఇక్కడికి వచ్చి సినిమా చూడడం అలా అవసరం లేదు. ఇప్పుడు ఇచ్చి నిద్ర లేనంత బాధపడమని ఎవరు చెప్పారు?
అవును కదా, ఇంట్లోనే మంచం మీద పడుకుని ఇంకా నిక్కర వేసుకుని మరీ సినిమా చూడొచ్చు, లుంగి కట్టుకుని సినిమా చూడొచ్చు.
హాయిగా కాళ్ళ మీద కాలు వేసుకుని ఫ్యాన్ వేసుకుని ఏసీలో కూర్చుని చూస్తున్నాం. అలా సత్యనారాయణ ఎమ్మ సత్యనారాయణ
ఏ సత్యనారాయణ. అలాగే హ్యాపీ హ్యాపీగా జాలీ జాలీగా ఉండండి. ఓకే, వాటర్ ఎక్కువ తాగండి, ఎండాకాలం కదా, తాగుతున్నారు కదా, వాటర్ తాగండి, ఇంకేం తాగండి.
రోజు 3 బాటలు దాకా తాగేస్తున్నాం. వాటర్ ఎక్కువ తాగుతున్నాం, వాటర్ మజ్జిగ
మందు బీరు గీరు తాగండి.
డబ్బులు ఉంటుంది. బీరు 200, 200 బీరు.
మాది యానం అండి.
యాన్ ఇక్కడే
మరి ఇక్కడే కదా మీ పక్క.
వాటర్ వాడమంటున్నారా? వాటర్ వాడమంటున్నారా?
వాటర్ తాగమన్నాను ఎక్కువగానే, ఎందుకు
అలా తాగుతున్నాను నేను. అది ఉంది కదా,
వాటర్ తాగొద్దంటున్నారంట, ఏదో తాగమంటున్నారంట, ఎందుకో
అడగండి వెళ్ళేటప్పుడు.
ఏంటండి?
వాటర్ తాగలండి ఈయన.
ఓ రోజుకి రెండంట.
ఆ 2 2 4 తాగుతాడు.
మీరా ఈయన?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
యానం అండి.
నా మాట నమ్ముతారా? మీరు ఎక్కడి నుంచి వస్తా? మంచి తాగమన్నారు మీరు.
ఆయన మాట నమ్ము.
మాకు అది పడదు, అక్కడికి వెళ్తారంటున్నాడు. ఆయన పడదంటున్నాడు.
కానీ చూస్తుంటే మీరే కాయలు తాగేలా ఉన్నారు.
ఎవరో మీకు అలా కనపడుతున్నానా?
మీరే మీరే తాగుతున్నారు కాయలు.
ఎవరో కాయ దగ్గర రాను, మీకు తెలదేమో.
అయ్యి బాబోయ్,
ఈ టైంలో ఎలా ఉంటుంది?
కొళ్ళు ఎర్రగా ఉన్నాయి మరి.
ఎర్రగా ఉంటుంది.
ఆయన కొళ్ళు ఎర్రగా లేవు మరి.
ఆపరేషన్ చేసుకున్న ఎలా ఉంటుంది?
ఓ అలాగా, మీరు వాటర్ తాగుతున్నారు కదా, ముందు తాగలేదు కదా, తాకండి.
ఆ వాటర్ ఎక్కువగా లేదు, అదే అండి ఎక్కువ. నన్ను ఆగమంటాడు.
ఆయనైనా సిగ్గండి, సిగ్గు పెద్ద కిక్ అనమాట.
పెద్ద కిక్కు.
చాలా చాలా ఫ్రెండ్లీ locals ఉన్నారు. కానీ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీ పేరేంటి?
నా పేరు ఆదినారాయణ.
ఆది నారాయణ అంటే ఒకసారి అందరూ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్, హలో అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా?
వాడమ్మ.
తాతయ్య గారు ఒకసారి చిన్న షార్ట్ తీసేయమంటున్నారు. ఇలా సైకిల్ మీద కూర్చుంటారంట. తాతయ్య మీకు ఆకులు అంటూ పోయినాయి, ఆకులు తీసేస్తాను, మళ్ళీ వీడియోలో బాగా రావాలి కదా.
బాబు పువ్వులు పువ్వులు
పువ్వు, ఓ పువ్వులు, ఓకే సైకిల్ మీద కూర్చోండి. తాతయ్య గారు రిక్వెస్ట్ చేశారనమాట, నేను సైకిల్ మీద కూర్చుంటాను ఒకసారి వీడియో చేయమని. వచ్చాను. ఓ ఎదరినిసి రానా? నైస్. తాతయ్య గారు, ఓ తాతయ్యకి మీరు మోటార్ ఉందా? మోటార్ ఉంది. ఎలాగిది మోటరు?
జాగ్రత్త.
పెట్రోల్ వేస్తారా? పెట్రోల్ వేస్తారు. ఎక్కడి నుంచి వేస్తారు చూపిస్తారా? చూపించండి ఒకసారి. పెట్రోల్తో ఉన్న రిక్షా ఎప్పుడు చూడలేదండి నేను, మొదటిసారి చూస్తున్నాను. ఇదిగో ఇక్కడ మోటార్ కూడా ఉంది. నేను ఇంకా తాతయ్య
బోళ్ళు బోళ్ళు పెట్రోల్ బోళ్ళు
ఏమో అండి, నేను ఎప్పుడు చూడలేదు, మొదటిసారి చూడడం.
బోళ్ళు
ఓ సో మీరు తొక్కాల్సిన అవసరం లేదు, ఇంకా మోటార్ ఆన్ చేస్తే వెళ్ళిపోద్ది అనమాట. ఓ ఇక్కడ పెట్రోల్ వేస్తారు. ఇందులో పెట్రోలే డీజిలా?
పెట్రోలే.
పెట్రోలే. It's a petrol, so he don't have to ride it. ఇదిగోండి మోటార్ కూడా ఉంది ఇక్కడ. తాతయ్య గారు స్టార్ట్ చేస్తారు. ఓ అబ్బా, ఓహే, కేక ఎంత ఇలాగా ఖర్చు ఎంత అవుతుంది? 35,000. రిక్షా తొక్కే కంటే ఇలా మోటార్ ఉండడం బెటర్ కదా, కొంచెం శ్రమ తగ్గుతుంది.
నాకు సర్వీస్ అయిపోతుంది కదా.
అవును కదా, అవునవును. వీళ్ళకి సర్వీస్ అంటే వీళ్ళు అలసిపోతూ ఉంటారు కదా, అలాగా. నైస్ అండి తాతయ్య గారు, మళ్ళీ కలుద్దాం. Thank you అండి. నైస్ అండి, మొదటిసారి చూసాను నేను ఇలాగా ఇలా ఒక రిక్షాకి మోటార్ ఉండడం. ఎందుకంటే సాధారణంగా రిక్షాలకి రిక్షా ఇంకా తొక్కుకుని వెళ్ళడమే. కానీ మేమిద్దరు ఒకటి తాగుతాం.
ఏ పర్లేదు.
One enough.
అవును, మీరు తాగండి.
వద్దు sir.
ఉన్నాను, ఇంకో వస్తున్నాను రా, ఉండరా.
No dash me please please
Please.
No thanks,
please madam.
అవునరా, చెప్పాలి బయలుదేరిపోయారు.
Raju, he brought us for guys, look at this. He came, he brought for us this drinks. He said, please drink it.
నేనా ఇంకో ఇక్కడ మన Draksharamam ఉన్నాను, వాళ్ళు బయలుదేరిపోయాను
And he went so far and he came back. Wow.
thank you అండి, thank you so
Okay madam, bye.
So much.
much, thank you అండి. మీరు ఒకటి తాగండి, మేము ఇద్దరు సగం సగం.
Sir sir madam please madam.
ఒకసారి చేసిస్తాను.
Okay, let's drink.
మీరు ఎక్కడి నుంచి వస్తారు?
He said you came from so far, very far.
long నుంచి, Long journey వస్తారు మీరు.
Thank you అండి.
ఓకే
చూడండి locals ఎంత మంచిది ఇక్కడ. Thank you అండి.
Okay bye.
Arabic Ammayi Andhra Abbayi అనుకుంటాను.
ఓ
Arabic.
Arabic అమ్మాయి
Telugu.
Arabic అమ్మాయి.
మీకు తెలీదా?
Telugu.
Telugu రాదు మా ఆవిడకి.
ఆవిడ తెలుగు రాదు.
అవును, అరబిక్ బయట కంట్రీ.
అవును
సో
So you speak Telugu, I don't understand.
మీరు తెలుగు మాట్లాడినప్పుడు నాకు అర్థం,
లేదు మేడం, నేను ఓ సారీ.
కానీ మీకు కొంచెం కొంచెం మేనేజ్ చేస్తున్నారు ఇంగ్లీష్, పర్లేదు. నైస్.
నాకై
He speak little English, yes.
అలా మాట్లాడుతూ ఉన్నారనుకో మీకు English వచ్చేస్తుంది. నైస్ అండి, పాపం చూడండి locals. Nice nice.
Bye.
మళ్ళీ కలుద్దాం.
Tatagaru, bye-bye.
ఇప్పుడు మన హంట్ ఎక్కడికంటే వాటర్ కండి. తాతయ్య గారు అక్కడ ఏదో కట్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మరి? ఎలా ఉన్నారండి, బాగున్నారా?
బాగున్నాం.
ఏంటండి అక్కడ మామిడికాయలు?
మామిడికాయ పచ్చడికి ఆవకాయ
ఆవకాయ పచ్చడికి ఎవరు తాతయ్య గారు చేస్తారా?
నరికేస్తాడు ఆయన.
ఓన్లీ కట్ చేస్తారా?
కట్ చేసేస్తారు, ఇంటికి అట్టుకెళ్ళి పెట్టుకోవాలి.
ఓ, సో ఓన్లీ కట్ చేసి ఇస్తారనమాట. మనం తెచ్చుకుని ఆయనకి ఇస్తే.
తెచ్చుకుంటే కట్ చేసేస్తారండి.
ఓ
అవి మనం ఇంటికి పట్టుకెళ్ళి ఆ జీడి అన్నీ తీసి కాయలు లెక్క నుంచి తీసుకుంటాం.
కాయలు లెక్కన పదండి వెళ్ళి చూద్దాం. ఇక్కడ తాతయ్య గారు ఆవకాయ పచ్చడి కోసం మామిడికాయలు కట్ చేస్తున్నారు. ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఏంటండి మీరు కిలోల లెక్కలు అమ్ముతారా ఎలాగా? వాళ్ళు తెచ్చుకుంటారు. సో మీ ఇప్పుడు ఎవరు పచ్చడి ఎవరు పెట్టుకుంటున్నారు? ఏమండి మాకు ఇవ్వాలి మరి.
అలా నరుకు
కాయకి 2 రూపాయలు అనమాట. మీరు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు? పొద్దున్న నుంచి సాయంత్రం ఇదే ఏరియాలో ఇక్కడే ఉంటారు మీరు. Thanks అండి. సో మీరు అందరూ పచ్చళ్ళు పెట్టేసుకున్నారా లేదా? పెట్టేసుకున్నారా? మీరే లేట్ అనమాట. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.
Bye-bye.
నేను మీకు తెలుసా?
Arabic అమ్మాయి Telugu, యా ఆంధ్ర అబ్బాయి.
Arabic Ammayi Andhra అబ్బాయి, ఆంధ్ర అబ్బాయి, తెలుగు అబ్బాయి.
నాది Draksharamam కుర్రోడు అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్.
నిజమా?
ఇటు Draksharamam ఊరు కదా, ఈ ఊరు సంబంధించి అప్డేట్స్ అన్ని కూడా పెడతా ఉంటాం యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో.
నైస్ నైస్. ఇన్స్టాగ్రామా యూట్యూబా?
యా బోత్
రెండు. ఓ రెండు ఉన్నాయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.
Thank you.
టక్ టక్ వ్యూలు వచ్చేయాలి అనమాట దెబ్బకి.
సెల్ఫీ తీసుకుందాం.
పదండి, ఇప్పుడు మనం వాటర్ హంట్ చేద్దాం. Let's go. ఎవరు లేరండి ఇక్కడ? There is another one. Let's go, let's go. అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండలు బాగున్నాయా? బాగున్నాయా?
గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఉన్నాయట. వాటర్ బాటిల్ ఒకటి ఇచ్చండి, పెద్దది.
లీటర్ కావాలండి.
Litre, 1 litre, 1 litre ఇచ్చండి.
Oh yeah, 1
ఏంటండి ఈ గుడి ఎంత పాతది?
12,000 సంవత్సరంలో,
12,000 సంవత్సరాల గుడి అనమాట. Nice.
How old is it?
12,000 years,
Wow.
1200 సంవత్సరంలో
1200 సంవత్సరాలు. Okay, 1200 years.
1,000. <laughs> I can't even me.
12,000.
12,000, 12,000. ఇక్కడ గోడలు చూడండి ఎంత ఏన్షియంట్ ఫీల్ వస్తుందో. నైస్. అదేంటి అని ఏంటి షాప్ ఏంటి? జిరాక్స్లా? జిరాక్స్లు తీస్తారు అనమాట. ఒకసారి మీ షాప్ చూపించేద్దాం అయితే. ఇదిగోండి, ఈ షాప్కి మీరు కానీ ఇక్కడికి వచ్చినట్లయితే జిరాక్స్లు అన్నీ ఫ్రీ అంటండి. ఓకేనే, బాయ్. ఓకే అండి, ఇప్పుడు రోడ్ క్రాస్. రోడ్ క్రాస్లు చాలా జాగ్రత్త చేయాలండి, కానీ ఇప్పుడు ప్రో అయిపోయాంలే.
Buy from home.